Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు ఉచిత భోజనం ఏర్పాటు చేసిన గుమ్మనూరు ఫ్యామిలీ. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాల నందు శుక్రవారం గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం తల్లి కీర్తిశేషులు శ్రీమతి శారదమ్మ, గుమ్మనూరు జయరాం అన్న సోదరుడు అయినటువంటి గుమ్మనూరు నారాయణ స్వామి భార్య కీర్తిశేషులు త్రివేణి జ్ఞాపకార్థం 26వ శుక్రవారం గుత్తి పట్టణం ప్రభుత్వ ఆసుపత్రి నందు గర్భిణీ స్త్రీలకు ఉచిత పౌష్టిక భోజనం అందించారు. ఈ శుక్రవారం గుత్తి మండలం తొండపాడు గ్రామంలో నివాసి తొండపాడు శ్రీ బొలికొండ రంగనాథ స్వామి ఆలయ కమిటీ చైర్మన్ బొల్లెత్తుల రంగస్వామి రెడ్డి యాదవ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుంతకల్ మండల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ స్వామి మరియు గుమ్మనూరు శ్రీనివాసులు హాజరై గర్భిణీ స్త్రీలకు ఉచిత పౌష్టికాహారం అందజేశారు. అనంతరం గుత్తి మండల తొండపాడు గ్రామానికి చెందిన తొండపాడు రంగనాథ స్వామి ఆలయ కమిటీ చైర్మన్ బొల్లెత్తుల రంగస్వామి.
ఈరోజు గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం అందించే దాంట్లో.
కొంచెం సైడ్ ఇల్లు పోయిన పోండి, అవతల పోండి, అవతల పోండి అక్క, అవతల పోండి అక్క.
వాళ్ళ ముందు.
రంగస్వామి రెడ్డి నా, రంగస్వామి రెడ్డి ముందుకు రానా. కొద్దిగా అట్లా సర్దుకోండి మీరు. అక్క కొద్దిగా రా దిల్కాసీనా రా ఇట్రా. ఇప్పుడు రంగస్వామి రెడ్డి అన్న నారాయణ స్వామి అన్న గారికి శాలువా కప్పి పూలమాల సత్కరి.
నా నా అమ్మ ఏమన్నా మా అమ్మ కానీ మా కొడుకు కానీ ఆడున్నాడు టీవీ.
ఇప్పుడు సీనపన్న గారికి
పెద్దోడా చిన్నోడా? అవసరం మా అమ్మ చెప్పినట్లు పంపిస్తాను.
కిరణ్ యాదవ్ అన్న సీనపన్నకి పూలమాల వేస్తున్నారు.
టీవీ కాడ బాక్స్లో అట్లే ఉంది. తీసుకున్నారా?
కొనకిషన్
అంత అట్లే ఉందన్న దాంట్లో.
ఇప్పుడు నారాయణ స్వామి అన్న
దాంట్లో బాక్స్ కానీ ఉంది కదా.
రంగస్వామి రెడ్డి అన్నకి శాలువా కప్పి
లేదన్నా? ఓటీపీ ఏమో అవసరం లేదన్నా?
పూలమాల వేసి సత్కరిస్తారు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గుంతకల్ ఇన్ఛార్జ్ నారాయణ స్వామి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు కూడా శుక్రవారం, ప్రతి వారం శుక్రవారం రోజు మన గుత్తి హాస్పిటల్లో గర్భిణీ స్త్రీలకు 26వ వారం ఈరోజు
తొండపాడు ఆలయ కమిటీ చైర్మన్.
తొండపాడు ఆలయ కమిటీ చైర్మన్ రంగస్వామిరెడ్డి అన్న ఆధ్వర్యంలో ఈరోజు ఆయన చేతుల మీదుగా గర్భిణీ స్త్రీలకు భోజన సౌకర్యాలు కల్పించినందుకు ఆ కుటుంబ సభ్యులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ కుటుంబం మళ్ళీ ముందుకొచ్చి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ నిర్ణయం వాళ్ళు మేము కూడా తోడుగా ఉండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని వాళ్ళు పెట్టినందుకు కోరుకుంటూ, అదే ప్రతి వారం కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్న మన గుత్తి ఉండే నాయకులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మొన్ననే కూడా గుంతకల్ మండలం నాగసముద్రంలో కూడా ప్రతి నెల 9వ తారీఖు గర్భిణీ స్త్రీలకు వాళ్ళు హెల్త్ చెకప్కి వచ్చినప్పుడు వాళ్ళు కూడా మేము కూడా ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతామని చెప్పినప్పుడు కూడా వాళ్ళు కూడా ప్రతి నెల 9వ తారీఖు కూడా ఈరోజు ఆయన చేతుల మీదుగా గర్భిణీ స్త్రీలకు భోజన సౌకర్యాలు కల్పించినందుకు ఆ కుటుంబ సభ్యులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ,
చెప్పునా? వస్తున్నానా? 5 నిమిషాలు బయలుదేరుతా. కోపి. కొద్దిగా ఉండన్న, కొద్దిగా ఉండమ్మా, కొద్ది.
ఆ కుటుంబం మళ్ళీ ముందుకొచ్చి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ నిర్ణయం వాళ్ళు మేము కూడా తోడుగా ఉండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని వాళ్ళు పెట్టినందుకు ఆ దేవుని కృప సంకల్పం ఆ కుటుంబానికి ఉండాలి, ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, అదే ప్రతి వారం కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్న మన గుత్తి ఉండే నాయకులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మొన్ననే కూడా గుంతకల్ మండలం
చెప్పునా? వస్తున్నానా? 5 నిమిషాలు బయలుదేరుతా. కోపి. నా.
గుంతకల్ మండలం నాగసముద్రంలో కూడా ప్రతి నెల 9వ తారీఖు గర్భిణీ స్త్రీలకు వాళ్ళు హెల్త్ చెకప్కి వచ్చినప్పుడు వాళ్ళు కూడా మేము కూడా ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతామని చెప్పినప్పుడు కూడా వాళ్ళు కూడా ప్రతి నెల 9వ తారీఖు కూడా వాళ్ళు కూడా మొదలు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆలూరులో కూడా 9వ తారీఖు ప్రతి నెల 9వ తారీఖు గర్భిణీ స్త్రీలు వాళ్ళు హెల్త్ చెకప్కి వచ్చినప్పుడు అక్కడ కూడా భోజన కార్యక్రమాలు కూడా మనం పెట్టడం జరిగింది. ఏదైతే మొదలు పెట్టామో ఆ రోజు నుంచి కూడా ఇది పెద్ద కార్యక్రమం కూడా ఈరోజు మన నియోజకవర్గం గుంతకల్ నియోజకవర్గం మొట్టమొదటిగా కూడా మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మీరందరూ కార్యకర్తల సహాయ సహకారాలతో, నాయకుల సహాయకతో ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని గొప్పగా జరుపుకుంటున్నాము. ఇది మంచి కార్యక్రమం కాబట్టి అందరికి కూడా మంచి జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇది బ్రో.
మనోళ్ళు ఇక్కడ సైడ్ సైడ్ ఉందండి.
నాకు
మనోళ్ళు కొద్దిగా సైడ్ రండి. ఇక్కడ భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. గర్భిణీ స్త్రీలకు రావాల్సిందిగా కోరుతున్నాం.
రమేష్ అన్న నమస్తే.
మీరంతా చిన్న వచ్చిన అక్కడ ఉంటాడు చూడు.
ఫోన్ మధ్యలో తీసుకోపట్ల.